హలో ఫ్రెండ్స్, ప్రజెంట్ అనంతపూర్లోని సుభాన్ టైల్స్ షోరూంలో సుభాన్ టైల్స్ షోరూమ్ నుంచి kitchen kitchen tiles అయితే కొన్ని మోడల్స్ అయితే వచ్చాయి. దాదాపు ఒక ఇరవై ఐదు ముప్పై మోడల్స్ పైన ఉన్నాయి. సో ఈ మోడల్స్ అన్నీ చూపిస్తాను. అలాగే బాక్సులు ఎంత పడతాయి రేట్ అనేది కూడా క్లియర్గా ఈ వీడియోలో చెప్తాను. సో కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. అలాగే మనకి మన ఛానల్లో పాత వీడియోస్ కూడా ఉన్నాయి, అవి కూడా చూడండి. దాంట్లో కూడా బాక్సులు ఎంత ఉన్నాయి, ఇప్పుడు ఈ ఇప్పుడు రేట్లు ఏమన్నా మారినాయా అనేది కూడా తెలిసిపోతుంది. సో వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి.
హలో ఫ్రెండ్స్, చాలా మంది kitchen models పెట్టమని చెప్పి అడుగుతున్నారు.
చాలా మంది kitchen wall tiles కొత్త కొత్త మోడల్స్ వీడియో చేయండి అని చెప్పి రిపీట్గా అడుగుతున్నారు.
ఈ kitchen tiles చూపియండి అని చెప్పి అడుగుతున్నారు.
చాలా మందికి రిపీట్ రిపీట్గా ఇదే అడుగుతున్నారు.
సో దీంట్లో భాగంగా ఈరోజు kitchen tiles అయితే చూపిస్తున్నాను.
కిచెన్ గురించి చాలా వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి, అయినా చాలా మంది కిచెన్ kitchen tiles గురించి అడుగుతుంటారు.
kitchen tiles అలాగే ఈ రెండు మాత్రమే చూపిస్తాను. మనకి బాక్స్ ఎంత పడుతుంది, రేట్ అనేది కూడా చూపిస్తాను.
సో వాళ్ళకైతే ఈ వీడియో బాగా ఉపయోగపడుతుందండి.
ఇక్కడ చూడండి బ్లూ కలర్, ఇది హైలైట్ ఉంది చూడండి.
ఆల్రెడీ మన ఛానల్లో ఒక నాలుగైదు వీడియోలు ఉన్నాయి కిచెన్ గురించి, kitchen tiles మోడల్స్ గురించి చూడండి.
ఈ బాక్స్ వచ్చి రెండు వందల డెబ్బై రూపాయలు పడుతుంది, ఐదు పీసులు ఉంటాయి. సో అలాగే పైన చూడండి, ఇది డార్క్ షేడ్, ఇది మాత్రం హైలైట్గా ఉంది.
సో ఇక్కడ కనిపించేటి వచ్చి అనంతపూర్ సుభాన్ టైల్స్ షోరూంలో అండి. ఇది చూడండి, గ్రే కలర్, సో హైలైటర్ గ్రే రెండు మిక్సింగ్ అయినాయి, బాగుంది.
చాలా మంది మెయింటెనెన్స్ చేసుకునే వాళ్ళకైతే ఇది బాగుంటుంది. అలాగే ఇది కూడా బాగుంది చూడండి, ఇది వచ్చి రెండు వందల ఎనభై రూపాయలు పడుతుందండి.
బాక్స్ వచ్చి రెండు వందల ఎనభై రూపాయలు పడుతుంది. ఇది చూడండి, బ్రిక్స్ టైపు.
అలాగే ఇంతకుముందు చూపించిన డార్క్ వచ్చి మూడు వందల రూపాయలు పడుతుందండి.
సో హైలైటర్ కూడా సేమ్ బ్రిక్స్ టైపే, అది కూడా అంతే, బాక్స్ రెండు వందల ఎనభై రూపాయలు పడుతుంది.
ప్రతి కంపెనీని బట్టి రేట్ అనేది డిఫరెంట్ వేరీ అవుతుంది. నేను ప్రతి ఒక్కటి చెప్తాను ఇక్కడ రేట్లు మీరు వెళ్ళి చూడొచ్చు, కావాలంటే డిస్కౌంట్ కూడా తగ్గచ్చు.
సో ఇది చూడండి, ఇది కూడా బ్రిక్స్ టైపు, కాఫీ కలర్ ఎక్సలెంట్గా ఉంటుంది. ఇది కాఫీ కలర్ కావాలి అనుకునే వాళ్ళకైతే ఇది ఇంకా బాగుంటుంది.
అలాగే ఇది చూడండి, కాఫీ కలర్
సో చూడండి, ఇది కూడా అంతే, రెండు వందల ఎనభై రూపాయలు.
బిస్కెట్ టైప్ అంటారు ఇది.
సో ఇది చూడండి, grey colour three D model, highlighters వచ్చి త్రీ డి మోడల్.
సో ఇది చూడండి, ఇది three D model, మొత్తం plain అంతా డార్క్, అలాగే ఇవి మాత్రం హైలైటర్ మాత్రం త్రీ డీలో ఉన్నాయి చూడొచ్చు.
చూడండి ఎంత బాగుందో చూడండి, న్యాచురల్గా సింపుల్గా ఉంది.
ఇది కూడా ఎక్సలెంట్ ఉంది.
సో ఎవరైతే సింపుల్గా ఉండాలి అనుకునే వాళ్ళు ఉంటారో వాళ్ళకైతే ఇది భలే ఉంటుంది, ఎందుకంటే మెయింటెనెన్స్ బాగుంటుంది, సింపుల్గా కనపడుతుంది.
కొద్దిగా రేట్ రెండు వందల డెబ్బై రూపాయలు మాత్రమే పడుతుందండి. సో అలాగే కింద చూడండి, కిటికీల్ కిచెన్ అంటారు, ఇది కూడా ఎక్సలెంట్ ఉంది మోడల్, కొత్త మోడల్ ఇది కూడా చూడండి.
అలాగే ఇది కూడా చూడండి, ఇది కూడా అంతే డార్క్ కిటికీల టైపు, బ్రిక్స్ టైప్ కాకుండా కిటికీల టైపు వెరైటీగా ఉంది ఇదంతా.
ఇది వచ్చి రెండు వందల ఇరవై రూపాయలు పడుతుంది.
సో ఇదంతే, ఇది కూడా రేట్ వచ్చి మూడు వందల రూపాయలు పడుతుంది బాక్స్ వచ్చి.
సో అలాగే ఇంకొకటి చూడండి పక్కన, ఇది హైలైట్గా ఉంది చూడొచ్చు.
ఇది చూడండి, ఆరెంజ్ కలర్ ఎక్సలెంట్గా ఉంది కదా కలర్. హైలైటర్ మాత్రం నాకు బాగా నచ్చింది.
సారీ, వుడ్ కలర్, ఈ వుడ్ కలర్ లో మాత్రం హైలైటర్ కూడా సూపర్ గా ఉన్నాయి.
మీకు ఇందులో ఏ కలర్ బాగుందనేది ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను, తప్పకుండా కామెంట్ చేయండి.
ఇది మూడు వందల రూపాయలు పడుతుందంట బాక్స్, ఎందుకంటే చాలా మంది వాడుతున్నారు ఇవి, అందుకు ఇది ఎక్కువ డిమాండ్ ఉంది వీళ్ళ దగ్గర, చాలా డిమాండ్ ఉంది.
సో ఇదైతే నాకైతే ఎక్సలెంట్ కనిపించింది, సూపర్తో ఉంది. ఇది బాక్స్ వచ్చి రెండు వందల ఎనభై రూపాయలు పడుతుంది స్టార్టింగ్.
మీకు ఎదురుగా చూస్తే తెలుస్తుంది, కెమెరాలో కనిపిస్తుంది అంటే మీకు డైరెక్ట్ అయితే బాగుంటుంది.
అలాగే ఇది చూడండి, లైన్ టు లైన్ అంటారు కదా ఆ టైప్ అండి ఇది.
ఇది చూడండి, లైన్స్ లైన్స్ అలాగే ఫ్లవర్స్ వచ్చి three మోడల్లో ఉన్నాయి.
ఇది కూడా three D model highlight highlighter, ఇది కూడా బాగుంది చూడండి.
సైడ్ వైట్ అంతా లైన్ లైన్ ఉన్నాయి.
ఒక kitchen tiles అయితే బాగున్నాయి మోడల్స్.
ఇది కూడా బాగుంటుంది. ఇట్లాంటి ప్లెయిన్లో వేసుకుంటే ఎక్సలెంట్ ఉంటుంది.
మీరు రేటు పెట్టే దానికి తగ్గట్టుగా మోడల్స్ కూడా బాగున్నాయి. ఇది చూడండి, తడక టైపు కిచెను, అంత మన బొంగులు ఎట్లుంటాయో తడక టైప్ అంతా ఆ టైపు.
మీరేమంటారు కింద కామెంట్ చేయండి. అలాగే ఇది చూడండి, తడక కిచెన్ అంటారు, తడక మోడల్ ఇదంతా చూడొచ్చు, సేమ్ తడక ఎట్లా ఉంటుంది అట్లుంది.
సో ఇది కూడా బాక్స్ వచ్చి రెండు వందల ఎనభై రూపాయలు పడుతుంది.
ఈ హైలైట్ తీసేస్తే సేమ్ తడకున్నట్లే.
సో అలాగే ఇది చూడండి సైడ్, ఇది కూడా బాగుంది.
ఇది చూడండి వుడ్ మోడల్, ఈ వుడ్ మోడల్ వచ్చి మూడు వందల రూపాయలు అండి.
సో అంతా వుడ్ ఫినిష్, హైలైటర్ కూడా బాగుంది, వుడ్ ఫినిష్ మోడల్.
చాలా మంది ఇప్పుడు వుడ్ మోడల్ కిచెన్ లో చూడొచ్చు ఎంత బాగుందో.
సో ఇది ఎలా ఉందనేది కింద కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటే. బాక్స్ వచ్చి రెండు వందల ఎనభై రూపాయలు.
అలాగే క్వాలిటీ కూడా బాగుంది.
ఇది చూడండి, coffee colour, bricks type, different different three D model వస్తుంది.
ఇది మన కెమెరాలో కనిపిస్తుంది అంటే డైరెక్ట్ అయితే ఇంకా బాగా కనిపిస్తాయి చూడండి.
ఇది ఇది కూడా హైలైటర్లు అయితే ఉన్నాయి, లైట్ కలర్లో ఉంది కాబట్టి హైలైటర్లు ఎక్సలెంట్గా ఉంది.
ఇది కూడా బాగుంది. ఇది వచ్చి రెండు వందల డెబ్బై రూపాయలంట.
ఇది కూడా బాక్స్లో వచ్చి రెండు వందల ఎనభై రూపాయలు పడుతుంది ఒక్కొక్క బాక్స్.
క్వాలిటీ అయితే బాగానే ఉన్నాయి, చూడొచ్చు మీరు కూడా.
బాక్స్కి ఆరు పీసులు ఉంటాయి, గుర్తుపెట్టుకోండి.
చాలా మంది ఈ వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయడం లేదు. లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ చేస్తుంది, లైక్ చేస్తారని ఆశిస్తున్నాను.
మనకి తొమ్మిది అడుగులు దగ్గర దగ్గర వస్తుంది. అలాగే ఇది చూడండి, ఇది బ్రిక్స్ టైపు.
అలాగే చూడండి బ్రిక్స్ టైప్, ఇది కూడా బాగుంది.
మెయింటెనెన్స్ ఎక్కువ చేసుకోలేము అనే వాళ్ళకైతే ఇట్లాంటిది భలే ఉంటుంది.
ఎవరైతే మెయింటెనెన్స్ చేసుకోవాలో అట్లా వాళ్ళకి టైప్ tiles వేసుకుంటే కనుక ఒక రోజు రెండు రోజులు మెయింటెనెన్స్ క్లీన్ చేయకున్నా కూడా కనపడదు అనమాట.
ఒకరోజు రెండు రోజులు గ్యాప్ ఇచ్చి కిచెన్ కడుక్కున్నా కడుక్కుంటాం అనుకునే వాళ్ళకైతే ఇది బాగుంటుంది చూడండి.
డిఫరెంట్గా ఇట్లాంటి తీసుకోండి.
ఇది కూడా అంతే రెండు వందల డెబ్బై రెండు వందల ఎనభై రూపాయలు పడుతుంది బాక్స్.
లేదు మేము మెయింటెనెన్స్ బాగా చేసుకుంటామనే వాళ్ళు లైట్ కలర్ వేసుకోండి.
సో అలాగే ఇది చూడండి, ఇది కొత్త మోడల్ అండి, ఇది కూడా బాగుంది చూడండి.
ఇది కూడా చూడండి బ్రిక్స్ టైపు మెయింటెనెన్స్ క్లీన్ ఒక రోజు రెండు రోజులు క్లీన్ చేయకుండా కూడా బాగుంది బాగుంటుంది కిచెన్ ఇది.
ఇది బాక్స్ వచ్చి రెండు వందల ఎనభై రూపాయలు పడుతుంది. ఇది కూడా అంతే సేమ్ అన్నీ ఒకటే సైజే, twelve by eighteen tile size tiles ఇవన్నీ సేమ్ అన్నీ ఒకటే సైజే ఇక్కడ చూపించేటివన్నీ నేను.
ఇది వచ్చి రెండు వందల తొంభై రూపాయలు అండి. ఇప్పుడు చూపించిన కూడా రెండు వందల తొంభై రూపాయలు బాక్స్. బాక్సుల ప్రకారం చెప్తాను.
బాక్స్ కూడా ఇంచుమించు పది రూపాయలు ఇరవై రూపాయలు తేడా ఉండొచ్చు అంతే, కంపెనీని బట్టి వేరే ఏంటి అంతే.
చాలా మోడల్స్ ఉన్నాయి చూడండి. అలాగే ఇక్కడ చూడండి డోర్కు అంటే అది చిన్న లైన్స్, ఇది పెద్ద లైన్స్.
సో ఇది చూడండి, ఇది కూడా బాగుంది. ముఖ్యంగా హైలైటర్లు ఇష్టపడే వాళ్ళు ఉంటారు చూసినారా, వాళ్ళకైతే మాత్రం ఈ kitchen tiles ఎక్సలెంట్గా ఉంటుంది.
ఇది బాగుంది. హైలైట్లు బాగున్నాయి నాకు దీంట్లో. చూడండి ఎంత బాగున్నాయి కప్పులు, అలాగే యాపిల్స్ బాగున్నాయి కూడా.
చూడండి ఎంత బాగుంది చూడండి, ఎంత న్యాచురల్గా ఉందో చూడండి ఈ tiles.
ఇది వచ్చి మూడు వందల రూపాయలు అండి బాక్స్.
దాదాపు ఇక్కడ నలభై మోడల్స్ పైన ఉన్నాయి, బాగున్నాయి.
అలాగే పైన కూడా ఉంది త్రీ మోడల్.
అలాగే మీకు దేవుని రూమ్ tiles కూడా చూపిస్తాను.
ఇది చూడండి డిఫరెంట్గా ఉంది కొద్దిగా.
ఇది చూడండి త్రీ డి మోడల్, ఇదైతే ఎక్సలెంట్గా ఉంది త్రీ డి మోడల్.
దీంట్లోనే ఒక మూడు మోడల్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి. ఇవి కూడా బాగున్నాయి,
సో నాకైతే బాగా అనిపించింది, ఎందుకంటే చాలామంది లైట్ కలర్లో కాకుండా గ్రే కలర్లోనే ఎక్కువ వేయించుకుంటారు.
సింపుల్గా బాగున్నాయి. ఇప్పుడు పూజ రూమ్ tiles చూద్దాం. చూడండి ఇది ప్లెయిన్
అలాగే ఇది చూడండి ట్వెల్వ్ బై ఎయిటీన్ దేవుని రూమ్ tiles ఇవన్నీ.
దీపాంతులు, అలాగే మధ్యలో హైలైటర్ వస్తుంది అసలు చూడొచ్చు.
సో లైట్ కలర్ ఉండే హైలైటర్లు ఉన్నాయి, ఇది చూడండి. ఇవి కూడా అంతే, బాక్స్ వచ్చి రెండు వందల డెబ్బై రూపాయల నుండి స్టార్టింగ్ అవుతాయి.
అలాగే ప్లెయిన్ కూడా పైన కూడా ఇది ఐవరీ కలర్ దీపాంతులు, మధ్యలో అయినా వేసుకోవచ్చు హైలైటర్, లేదంటే చుట్టూ వేసుకోవచ్చు.
ఈ ఆరు పీసులు ఉంటుంది, తొమ్మిది అడుగులు దగ్గర దగ్గర ఉంటుంది. చూడండి న్యాచురల్గా ఉండే, మనకు సెల్ ఫోన్లోనే సారీ కెమెరాలోనే ఇట్లా కనిపిస్తుంటుంది.
ఏదైనా సెంటర్ లైన్ కూడా. ఇది చూడండి ఓన్లీ ప్లెయిన్, మధ్యలో బార్డర్స్ వేశారు, మనకి గోల్డ్ వేశారు.
ఇట్లా కనిపిస్తుంటే మనకు డైరెక్ట్ ఇండైరెక్ట్గా చూస్తే చూడండి, ఇది వచ్చి వైట్, ఆ తర్వాత బార్డర్స్ వేశారు, గోల్డ్ కలర్ పట్టీలు.
రెండు కలర్ కూడా గ్యాప్ ఇచ్చి వేశారు. ఇక్కడ చూడండి గోల్డ్, లైట్ అండ్ గోల్డ్ కల్చాల చెమ్ములు కలశాలు అంటారు కదండి, ఆ టైప్ ఇది.
ఇది చూడండి కలశాలు, ఇవి కూడా బాగుండే చూడ్డానికి, ఎంత బాగుండే చూడండి.
ఇది కూడా అంతే, మధ్యలో వేసుకోవచ్చు ఎదురుగా, లేదంటే చుట్టూ ఒక లైన్ గానే వేసుకోవచ్చు, లేదంటే రెండు లైన్లు వేసుకోవచ్చు.
కలశాలు ఎవరైతే ఇష్టపడతారో వాళ్ళకైతే ఎక్కువ ఉన్నాయి ఈ మోడల్స్.
సో వినాయకుడు చూడండి, వినాయకుడితో పాటు కలశాలు.
కలశాలు దేవుని రూమ్లో వేయించుకోవాలనుకుంటారు కదా, వాళ్ళకైతే కనుక ఇది బాగుంటుంది వీడియో. చూడండి లాస్ట్ వరకు చూడండి. ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి. ఇంకా ఇందులోనే త్రీ డీ మోడల్ కొత్తగా ఒకటి వచ్చింది, డిఫరెంట్గా ఉంది మోడల్ అది, అది కూడా చూడండి లాస్ట్ వరకు చూస్తే మీకు కూడా అర్థమవుతుంది. హైలైటర్లు అయితే ఈ షాప్లో హైలైటర్లు అయితే బాగుండే నాకు, న్యాచురల్గా మనం పెట్టే డబ్బుకు తప్ప తగ్గట్టుగా క్వాలిటీ అనేది బాగుండే, డిజైన్లు కూడా బాగుండే చూడొచ్చు. లైట్ కలర్లు అన్నీ సో డిఫరెంట్గా ఉండే కొద్దిగా. సో చాలామంది ఈ హైలైటర్లు ఇష్టపడుతుంటారు, ఇప్పటికీ ఇష్టపడుతుంటారు. కొంతమంది ప్లెయిన్ వేయించుకుంటుంటారు. నాకు తెలిసి చాలామంది ఈ హైలైటర్లు అవతల ఇవతల గోడకి సెంటర్లో వేసుకుంటారు. పూజ రూమ్కి ఫ్రంట్ గోడకి మాత్రం అవతల ఇవతల హైలైటర్ వేసుకొని ఇంకా చుట్టూ మనము ప్లెయిన్ వేసుకున్నా కూడా చూసేదానికి బాగుంటుంది క్వాలిటీగా. లేదంటే మధ్యలో ఒక లైన్ వేసుకొని పైన ఒక లైన్ వేసుకొని కింద పైన సెంటర్లో లైట్ కలర్లో వేసినా కూడా చూసేదానికి ఎక్సలెంట్గా ఉంటుంది. లేదా గోడకు సెంటర్లో అవతల ఇవతల, అంటే ఎదురుకు గోడకు అవతల ఇవతల వైట్ వేసేసి సెంటర్లో మాత్రం ఇట్లా హైలైటర్ ఇచ్చారు, ఇది కూడా బాగుంటుంది చూసేదానికి. పీస్ అనేది కటింగ్ అనేది కాదు కాబట్టి డ్యామేజ్ కాకుండా బాగుంటుంది. కొద్దిగా పని ఎక్కువ పెరుగుతుంది, అయినా పర్లేదు, నీట్గా ఉంటే చూసుకోవాలి మనం. ఇది చూడండి ఎంత బాగుంది చూడండి. ఇది ముఖ్యంగా ఈడ నచ్చిండేది హైలైట్ ఏమంటే ఇది. ఏముంది చూడండి, డిఫరెంట్ మోడల్లో ఉంది, కాఫీ కలర్, ఇది ఎక్సలెంట్గా ఉంది అసలు. ఆ పైన మాత్రం ఎక్సలెంట్ అనిపించింది నాకు. నాకైతే ఎవరికైనా కానీ ఒక రూమ్కి అయితే ఎత్తిచ్చి, సారీ ఒక పూజ రూమ్కి అయితే తీపిచ్చి నేను ఆ వీడియో కూడా మీకు కవర్ చేస్తాను. అది డిఫరెంట్ మోడల్లో నేను వర్క్ చేసి మీకు చూపిస్తాను ఆ వీడియో. తప్పకుండా చూడాలనుకునే వాళ్ళు వీడియో తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి. ఆ దేవుని రూమ్ వర్క్ అయితే ఒకటి చేస్తాను మన ఛానల్లో. నాకైతే మాత్రం డిఫరెంట్గా అనిపించింది, ఎందుకంటే త్రీ డీ మోడల్లో ఉంది అది. చూడండి, ఆ దీపాంతలు అనేది త్రీ డీ మోడల్లో ఉంది కాబట్టి డిఫరెంట్గా ఉంటుంది, చాలా డిఫరెంట్గా ఉంటుంది, బయటకు వచ్చినట్లుగా ఉంటుంది. మనం వుడ్ వర్క్ చేపించి మనం దీపాలు పెట్టేది ఎట్లా ఉంటుందో సేమ్ అదే టైప్లో ఉంటుంది. ఎందుకంటే ముఖ్యంగా డార్క్లో ఉంది కాబట్టి, ఇది డార్క్ అండ్ లైట్లో ఉంది కాబట్టి ఇంకా బాగా మనిషికి అట్రాక్షన్ కొడుతుంది. చూసేదానికి దేవుని రూమ్ అట్రాక్షన్ కొడుతూ ఉంటుంది. కాబట్టి దీని వర్క్ అయితే ఒకటి చేసిన తర్వాత ఒక వీడియో అయితే కవర్ చేస్తాను. తప్పకుండా చూడాలనుకున్నాను ఛానల్ ఫాలో కండి, ఫాలో అయితేనే మీకు తెలిసేది. సో చాలామంది ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయకోకుండా లైక్ చేయకుండా చూస్తున్నారు. సబ్స్క్రైబ్ లైక్ చేస్తేనే ఇట్లా మంచి మంచి కంటెంట్ మీకు తెస్తాను. దయచేసి చాలామంది చూడుకోకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు కూడా మంచి మంచి వీడియోస్ చేయాలని ఉంటుంది కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you.